తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల పంచాయతీ నేరుకూరవారిపల్లి సమీపంలో పంట పొలాలపై అర్ధరాత్రి ఏనుగుల గుంపు పంట పొలాలపై దాడులు చేసి వరి, టమోటా పంటలను తొక్కి ధ్వంసం చేశాయి. గురువారం ఉదయం ఆరు గంటలకు రైతులు పంట పొలాల వద్ద వెళ్లగా ఏనుగులు గుంపు పంటలను తొక్కి ధ్వంసం చేశాయని గుర్తించారు. తరచూ చేతికి అందివచ్చే పంటలను ఏనుగుల గుంపు దాడులలో నష్టపోతున్నామని రైతులు ఆవేదన చెందుతున్నారు.
మనం వాడికి అలవాటు అవుతాం.
చెప్పండి.
సారి మాది నెల్కూరు సోమల మండలము నెల్కూరుపల్లి వస్తువులు. మేము ఏనుగులు వచ్చి ఓ ఎకరా మడి నష్టం చేయ చేయగలిగినాయి. పైపు నూరు మీటర్లు తొక్కేసిన నల్ల పైపు. ఊరి దగ్గరికి వచ్చి ఊర్లో అంతా భయపడిపోయి ఊర్లో మేము బయట రాకుండా ఉండిపోయినాము. ఈది లైట్లు లేవు. ఫారెస్ట్ వాళ్ళు సార్ వాళ్ళు మాకు దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. ఈ అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు సంవత్సరం ఉంటే వస్తూనే ఉన్నాయి ఏనుగులు, నష్టం జరుగుతూనే ఉన్నాయి. సార్ వాళ్ళు వచ్చి మాకు అక్కడిగా దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. సార్ మేము దయచేసి కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. మీరు ఎక్కడ రేంజర్ సారు, డిఎఫ్ సారు, మీకు మాకు సాయం చేయండి సార్. చాలా మేము బీదస్తులు. మా మడి ఇరవై వేలు పెట్టి మడి నాటాము. మడి అంతా నష్టం అయిపోయింది. పైపులు అన్నీ వేసినాం, అన్నీ నాశనం చేసినాయి. ఊర్లో అంటే బయట వచ్చేదానికి లేదు సార్. కుక్కలు మరతా ఉన్నాయి కూడా రాలేకపోయినాము. అవి కూతలు పెడతా ఉంటే అంతా ఊర్లోని ఇంట్లోనే తలుపులు వేసుకుంటూ అనుకున్నాము. ఐదు గంటల వరకు ఉన్నాయి సార్ ఊరి దగ్గరనే. మళ్ళీ బయలుదేరిపోయినా సార్. మేము పటాసాలు తెచ్చి మేము ఇరవై మంది బయలుదేరి తరుముతున్నాం సార్. ఈడ ఊరి దగ్గర ఐదు కిలోమీటర్లు ఉన్నాం సార్. అడుగు సార్. సోమల మండలము నెల్కూరుపల్లి వస్తువులు. నా పేరు గంగాధర. చాలా లాస్ అయిపోయినాం సార్ మేము. దయచేసి మాకు సాయం చేయండి సార్.